Kshetra News స్వాగతం.
చూస్తురా, అలా చూసుకుంటురా.
Human Rights Council for India జాతీయ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్ ఆదేశం మేరకు జాతీయ ప్రధాన కార్యదర్శి నందం నరసింహారావు సూచనలతో మన భారత జాతీయ జెండాను ఆవిష్కరించడానికి ముఖ్య అతిథులు జాతీయ ప్రధాన కార్యదర్శి నందం నరసింహారావు చేతుల మీదుగా జరిపించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తానని NTR జిల్లా టీం ఆధ్వర్యంలో బాల విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు, స్వీట్లు పంపిణీ చేశారని ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ, మనకు స్వాతంత్రం రావడానికి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారని, వాళ్ళ ఆశయాలను అందరూ తప్పకుండా పాటించాలని ఆయన తెలిపారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాను ఆశ్రయించిన వారికి సమస్య మీది పరిష్కారం మాది అని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న South India human vice president doctor Srilakshmi, NTR జిల్లా అధ్యక్షులు తమ్మిన దుర్గారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్టేట్ వైస్ ప్రెసిడెంట్ పీసా అరుణ్ కుమార్ కుట్టి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజన్న గూడేల, ఆర్గనైజింగ్ సెక్రటరీ బాయన లక్ష్మణరావు, మహిళా vice president Ayusha, vice president Baipilla Chandu, మహిళా vice president Sunitharani, vice president Patnala Bhargavi, మహిళా జనరల్ సెక్రటరీ కొనతం ఝాన్సీ, గూడేల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Human Rights Council for India ప్రశ్న మీది సమాధానం మాది అనే నినాదంతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాము. మన విజయవాడ టౌన్లో ఎవరికైనా సరే సమస్య ఉంటే మన జిల్లా అధ్యక్షుల వారు దుర్గారావు గారు ఉన్నారు, జనరల్ సెక్రటరీ రాజా గారు ఉన్నారు. వారిని సంప్రదిస్తే వారి సమస్యకు పరిష్కారం మన Human Rights Council for India తరఫున చూపిస్తామని తెలియజేస్తా ఉన్నాను. మన విజయవాడ ప్రజలకి, భారతదేశ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Kshetra News వారికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thanks.
సౌత్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ అండి. NTR జిల్లా వారు నన్ను ఆహ్వానించారు. 78వ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి ప్రతి ఒక్కరికి ఇండియాలో. Kshetra News ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
NTR జిల్లా హ్యూమన్ రైట్స్
Council of India
Council of India Nandam Narasimharao గారికి తెలియజేస్తుండగా మేము వారిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించాం. తర్వాత Madam గారిని కూడా, South India vice president madam గారిని కూడా ఆహ్వానించాం.
South India.
వారు స్వాతంత్ర దినోత్సవంగా మాకు 78వ స్వాతంత్ర దినోత్సవంగా మేము ఈ జెండా ఎగరేయటం జరిగింది. అలాగే మా హ్యూమన్ రైట్స్ ప్రజలందరికీ కూడా, అలాగే మొత్తం మా ఇండియా లిమిటెడ్ మొత్తం అందరం కూడా పాటుపడతామని, వారికి ఏ సమస్య ఉన్నా మీ సమస్యకు మా పరిష్కారం అని చెప్పి, ఏ ఆపద వచ్చినా మేము వెళ్ళవెళ్ళ వెంట వెంట ఉండి వెన్నంట ఉండి మేము ఆ సమస్యని క్లియర్ చేసి ఆ పరిష్కరిస్తామని చెప్పి మా పెద్దల తరపున మేము కూడా ఒక NTR జిల్లా నేను తమ్మిని దుర్గారావు ప్రెసిడెంట్గా నేను ఈ విషయానికి ఎవరైనా కానీ ఎంతమంది లేని వాళ్ళైనా ఉన్నవాళ్ళైనా పేదవాళ్ళైనా ఎవరికైనా కానీ ఫ్యామిలీ విషయాలు కానీ ఏమైనా సైట్లు ఏమైనా ఏ విషయాలైనా కానీ మా దగ్గరికి వచ్చి మీ సమస్యకు మా పరిష్కారం మేము చేస్తామని దానికి మేము ప్రామిస్ చేసి ఎల్లప్పుడూ మీ వెంట ఉండి చేస్తామని కోరుతున్నాం.
ఎల్లప్పుడూ మీ అండగా ఉంటాం. సమస్య మీది, పరిష్కారం మాది.
అలాగే Kshetra News channel వారికి మేము ఈరోజు ఈ ఛానల్ అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. అలాగే అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చాలామందికి రిక్వెస్ట్ కూడా అడుగుతున్నాం. జై భారత్ మాతాకి జై.
మాట్లాడినా ఈరోజు వన్ టౌన్లో జరుగుతున్న కార్యక్రమంలో స్వతంత్ర దినోత్సవం వేడుకల్లో కౌన్సిల్ ఆఫ్ ఇండియా HRCA Narasimha Rao గారు, అలాగే ఇంకా మిగతా వాళ్ళు రావటం జరిగింది. మేము HRCA ఇంకా అలాగే ఇదంతా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ మేము Kshetra News ఛానల్కి అభినందనిస్తున్నాం. మీ సమస్య మీది, పరిష్కారం మాది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే HRCA council of India అంటే ఇక్కడ NTR జిల్లా అధ్యక్షులు దుర్గారావు గారు, అలాగే రాజన్న గారు, మిగతా వాళ్ళ టీం అందరూ ఇక్కడ ఉంటాం. సమస్య మీది, పరిష్కారం మాది. మీరు ఎటువంటి సమస్యలకైనా సరే మీరు కంప్లైంట్ ఇస్తే మీ వెంట మేము ఉండి మీ ప్రాబ్లమ్ని మా ప్రాబ్లంగా మేము సాల్వ్ చేస్తామని మేము HRCA ద్వారాగా మేము ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మేము తెలియజేసుకున్నాం. కాబట్టి సమస్య మీది, పరిష్కారం మాది. భయపడకుండా వచ్చి మాకు మీరు కంప్లైంట్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
జై.
ఓకేనా? హ్యూమన్ రైట్స్ Council for of India దేశ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ 78వ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మనకి స్వతంత్రం వచ్చింది, ఈరోజు ఏదో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనేది కాదు. ముఖ్యంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్క అమర వీరుణ్ణి మనం గుర్తు చేసుకొని వాళ్ళ యొక్క ఆశయాలను కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. మనం పాటించాలి, మన కుటుంబ సభ్యులు పాటించాలి, మన పిల్లలు పాటించాలి. తెలియకపోతే అందరికీ కూడా చెప్పాలి. మన కోసం ప్రాణాలు అర్పిస్తున్న బార్డర్లోని ఆర్మీ సోదరులకు కూడా నా హృదయపూర్వకంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే దేశం యొక్క సంపద కానీ, మన ఆయుర ఆరోగ్యాలు కానీ, ధాన్యాలు కానీ, మన ఆహారం పండించే రైతన్నలకు కూడా హృదయపూర్వకంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఒక్క విషయం అండి, ఇక్కడేదో మనం చేస్తున్నాం అది ఇది అనేసి అనుకుంటాం. మనం మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నారు అక్కడ. ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా వహించాల్సిన అవసరం మన మీద, ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు జాతీయ ప్రధాన కార్యదర్శి నందం నరసింహారావు గారు సార్కి హృదయపూర్వకంగా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సౌత్ ఇండియా నుంచి మేడం వైస్ ప్రెసిడెంట్ వచ్చారు, శ్రీలక్ష్మి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.